నేను నాగర్కర్నూలు డిస్టిక్ నుంచి రావడం జరిగింది. వెస్టేజ్ రాకముందు ఒక వ్యవసాయం చేస్తున్న వ్యక్తిని. నా ఫస్ట్ చెక్ వచ్చేసి ముప్పై ఎనిమిది రూపాయలు, హైయెస్ట్ చెక్ వచ్చేసి యాభై ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు.
సూపర్. ఏం చేసింది సార్? వ్యవసాయం. ఎసానో వ్యవసాయం చేసే వ్యక్తికి ఎంత హైయెస్ట్ చెక్? యాభై ఏడు వేలు.
ఎన్కొల్ల
So thank you, thank you Lakshmi madam.
ఇక్కడ పక్క కొంగుతూ ఇక్కడ.
Good morning. Madam చెప్పినట్టయితే నేనేం చదువుకోలేదు, వెస్టేజ్ అయితే చేస్తున్నా. నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి నూట యాభై తొమ్మిది రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి తొంభై ఐదు వేల రెండు వందలు.
ఎంత అన్నారు సార్? ఎంత? తొంభై ఐదు వేలకు. మరి ఇంత చిన్న కొడతారా మీరు? బిఫోర్ వెస్టేజ్ ఏం చేసేదామె చెప్పు. మరి నువ్వు చెప్పలేదు కాబట్టి అది కొడతలేరు.
నేను వెస్టేజ్లోకి రాకముందు ఒక పదహారు సంవత్సరాలు ఇండ్లలో పనిచేసిన.
చూడండి, ఇళ్ళల్లో పనిచేసినందుకు ఇప్పుడు మీరు కొట్టింది చెక్కు కాడ. దేనికి? ఇళ్ళల్లో పనిచేస్తే ఎక్కడ ఉండేది మరి ఆమె? అక్కడనే ఉండేది. ఎసానో మీలాగా ఒక మీటింగ్ వచ్చి ఇలా కూర్చొని మైండ్ ఓపెన్ చేసి విని ఇక్కడ ఉందేమో తెలుసుకుంటే చెక్ ఎక్కడికి పోయింది? తొంభై ఐదు వేలకి. విన్న వాళ్ళు వింటారు, ఏ మస్తుగా చూసిన అన్న వాళ్ళు అన్నే ఉంటారు బయటనే. ఎసానో ఎసానో So thank you.
అక్కడ పదహారు సంవత్సరాలు ఇళ్ళలో పనిచేస్తే నాకు వచ్చే ఇన్కమ్ పదిహేను వేలు. కానీ పెంచుతలేరు. ఒక్కింట్లో రెండు వేలు, ఒక్కింట్లో మూడు వేలు, నాలుగు వేలు అంతే ఇచ్చారు. కానీ పదివేలు ఇస్తారా? ఐదు వేలు కూడా ఇయ్యరు. ఒకరొకరు నాలుగు వేలు, రెండు వేలు, మూడు వేలు, పదిహేను వందలు మాత్రమే ఇస్తారు. అట్లా ఒక పది ఇండ్లు, ఎనిమిది ఇండ్లు అట్లా చేస్తే నాకు టోటల్ అమౌంట్ నెలకి పదహారు వేలు వచ్చేది. పదహారు సంవత్సరాలు చేస్తే పదిహేను వేలు వచ్చేది నాకు. కానీ వెస్టేజ్లో మాత్రం రెండు సంవత్సరాలు అయింది నేను చేయబట్టి తొంభై ఐదు వేలు వస్తుంది.
Super goal, December goal చెప్పండి.
డిసెంబర్ కారు I twenty car కూడా బుక్ చేసినా కానీ తీసుకోలేదు. డిసెంబర్ గోల్ అయితే మూడు లక్షలు పెట్టుకొని వర్క్ చేస్తున్నాం. అందరికి ఉందా? నాకు ఒక్కదానికే ఉందా? తొంభై ఐదు వేలనా? ఇంకా ఉందా? ఇంతేనా? ఇంకా చాలా ఉంది, అవునా కాదా? నిలబడితేనే సాధ్యమవుతుంది, ఆగిపోతే ఉంటుందా? అందుకే నెల రోజుల నుంచి బయటికి రాలేదు, ఈరోజు వచ్చిన.
ఒక విషయం చెప్పిన, గోల్ అంటే ఏంటో కూడా అర్థం కాలేదు ఇప్పుడు ఆమెకి.
కాదు, కానీ అందరు చెప్తున్నారు, నేను చెప్తున్నా.
సో ఓకేనా? సో గోల్ అంటే ఏంటి, ఏం చెప్పాలి మేడం అని అడుగుతుంది. ఏమో తెలియదు కానీ పని అయితే చేస్తుంది, డబ్బులు అయితే వస్తుంది. Yes or no? Yes or no? So thank you.
Good morning, good morning Kothapeta, good morning. మీ వాయిసే వస్తలేదు first of all. Good morning, good morning Vestige family members. నా పేరు అనుష, మాది చెన్నారెడ్డిగూడ, మంచాల మండల్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్. వెస్టేజ్ బిఫోర్ నేను ఇంటర్మీడియట్ స్టూడెంట్ని. ఎవరైనా వెస్టేజ్ మన ఇంటికి వస్తే ఏందో అని ఏదో పోనీ అని అనుకుంటారు కదా, కానీ మా ఇంటికి రాలే, మా ఇంటి పక్క వాళ్ళకి వచ్చింది. ఏముందో తెలుసుకుందామని వచ్చాను సార్. ఏముందో తెలుసుకుందామని వచ్చి ఎం my Guruji MSR గారి మాటలు విని దీంట్లో ఫ్యూచర్ ఉంది, చేస్తే బాగుంటుంది. అదే నేను డిగ్రీ చదివితే మూడు సంవత్సరాలు కష్టపడాలి. ఏమైనా వస్తుందా? వస్తుంది. ఏంటి పట్టాలు. అదే దీంట్లో నా మూడు సంవత్సరాలు పెట్టుబడి పెడితే నెలకి ఖచ్చితంగా లక్ష తీసుకుంటా. ఆ టార్గెట్ నేను వెస్టేజ్ లో రాకముందు జీరో జీరో నుండి స్టార్ట్ చేసుకున్నా. నా ఫస్ట్ ఇన్కమ్ అరవై ఎనిమిది రూపాయలు. అరవై ఎనిమిది రూపాయలు ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు ఇంట్లో? ఎవ్వరు చేయలేదు. ఎన్నో అడ్డంకులు వచ్చాయి, కానీ నేను అది చూసుకోలేదు. నా గోల్, నా గమ్యాన్ని చూసుకున్నాను. అది చూసుకొని నా హైయెస్ట్ ఇన్కమ్ డెబ్బై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు రూపాయలు సార్.
డెబ్బై మూడు వేలు స్టూడెంట్.
అదే వెస్టేజ్ లేకపోతే ఒక ఇంటర్ చదువుకున్న అమ్మాయికి బయట ఎక్కడైనా డెబ్బై మూడు వేలు ఇస్తారా? కనీసం పన్నెండు నుండి పదిహేను వేలు ఇవ్వడానికి కష్టం, అవునా కాదా? అలానే నేను దీంట్లో స్టార్ డైరెక్టర్ అయ్యాను. నా ఇష్టం, కంపెనీ కార్ తీసుకోమ్మా అని కూడా చెప్పింది. మా అప్లైనర్ కానీ మా మెంటర్ కానీ ఎప్పుడు చెప్తే అప్పుడు తీసుకోవడానికి నేను రెడీ.
Wow
కనీసం కనీసం మా ఇంట్లో ఒక వెహికల్ కొనుక్కోవాలనే ఆలోచన గిట్ట రాలేదు. కంపెనీ త్రూ గెలిచి కార్ తీసుకోబోతున్నాము. నెక్స్ట్ వెస్టేజ్ త్రూ గెలిచి బంగారానికి ఎంత రేటు ఉంది సార్? డెబ్బై ఐదు వేలు ఉంది. కానీ వెస్టేజ్ త్రూ నుండి రెండు తులాల బంగారం తీసుకున్నాను.
wow
అదే వెస్టేజ్ లేకపోతే నా నా లైఫ్ జీరో. చాలీ చాలని జీవితంలో ఉండేదాన్ని. చాలా మంచి అవకాశం ఇది. ఇంకా ఒక మీటింగే వస్తే ఏం అర్థం కాదు, ఇంకా మోర్ ఆఫ్ మీటింగ్స్ వినాలి. నేను మైసూర్ వెళ్ళొచ్చా, ఢిల్లీ వెళ్ళొచ్చా, కోట గుంటూరు వెళ్ళొచ్చా, చాలా మీటింగ్ విన్నా కాబట్టి ఇంత పెద్ద చెక్కు తీసుకున్నాను. ఇదే ఉందా? ఇంకా ఉందా? ఇంకా ఉంది. నా గోల్ ఏంటిదంటే లక్ష కొట్టాలి డిసెంబర్ కి. ఆ గోల్ కోసం పని చేస్తున్నా. Thank you, thank you, wish you best.
thank you. So thank you. So me testimony madam కొంచెం government teacher.
Good morning leaders, good morning Vestige. So నా పేరు అనితా రమేష్, మాది అచ్చంపేట్. సో నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉప్పునుంతల మండలంలో గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. సో నా ఫస్ట్ చెక్ వచ్చేసి పది రూపాయలు.
సో నాకైతే జాబ్ ఉంది కదా, నేనైతే ముందు భవిష్యత్తు తెలుసుకొని నేను ఇంటెలిజెంట్ అంటే ఎవరి గురించి వాళ్ళు చెప్పుకోవాలి కాబట్టి నేను ఇంటెలిజెంట్. ఎలా అంటే నాకైతే ఉంది, ఆస్తులు కూడా బాగానే ఉన్నాయి, కానీ నాకు ముగ్గురు కొడుకులు. సో వాళ్ళకు జాబ్స్ ఉన్నాయనేసి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా ఆల్రెడీ యువత అనేది అన్ఎంప్లాయ్మెంట్ ఎలా ఉందో అందరికీ తెలిసిందే, ఎస్ are no? కానీ నేను నా పిల్లల కోసము, నాకైతే జాబ్ ఉంది కదా, నా పిల్లలకు వస్తుందో రాదు, వచ్చినా నో ప్రాబ్లం, రాకున్నా నో ప్రాబ్లం, రాకుంటే నా వెస్టేజ్ నాకు ఉంది అనే ధైర్యంతో నా పిల్లల కోసం
Wow,
so three generation income నచ్చి, ఎందుకంటే నేను ఈ రోజు ఏమైనా నా గవర్నమెంట్ జాబ్ లో నాకు ఇన్కమ్ అనేది లేదు. అందరికీ తెలిసిందే, సిపిఎస్ హోల్డర్, సిపిఎస్ హోల్డర్ అంటే తెలుసు, ఇన్కమ్ ఉండదు. జస్ట్ ఎంతో కొంత రెండు వేలు మూడు వేలు నెలకు అరవై డెబ్బై వేల ఇన్కమ్ వచ్చిన వాళ్ళు రెండు మూడు వేలకు ఏం గడుస్తుంది, పాల బిల్లు కూడా కాదు, అవునా కదా? కానీ వెస్టేజ్ లో అదే నేను వర్క్ చేసుకుంటూ రెండు మూడు లక్షలు సంపాదించుకుంటే నేను ఏమైనా కానీ నా ఫ్యామిలీకి మూడు తరాల వరకు కూర్చొని ఇస్తుంది వెస్టేజ్. సో టీం వల్ల thank you so much.
super.
M S R గురువు గారు తండ్రి లాగా ముందుండి మా అందరిని ఆడబిడ్డలకు నడిపిస్తున్నారు. సో గురువు గారికి thank you so much. నేను ఈ ప్లాట్ఫారం కి నిలబడడానికి కారణం గురువు గారు. గురువు గారికి పాదాభివందనాలు. Thank you so much గురువు గారు. Thank you, wish you well.
Thank you Anitha madam, thank you so much. So మీలాంటి వాళ్ళు చాలా మందికి స్ఫూర్తిగా ఉంటారు. Thank you, thank you so much.
Good morning Vestige, good morning leaders. నా పేరు కల్పన కృష్ణ, మాది అచ్చంపేట్. ఫస్ట్ చెక్ చెక్కు నాకు నాలుగు వందల యాభై రూపాయలు, లాస్ట్ చెక్కు యాభై తొమ్మిది వేల తొమ్మిది వందలు. నా డిసెంబర్ గోల్ ఒక లక్ష ఒక కారు తీసుకోవాలని గోల్ తోటి పనిచేస్తున్నాను. Thank you. Same.
Good morning Vestige, good morning leaders. నేను నా పేరు వచ్చి సమీమా. నేను ఇక్కడ జిల్లెలగూడ నుంచి వచ్చాను. ఆ, నేను హెల్త్ కోసం వచ్చానండి. మా పాపకి కడుపులో రాళ్ళు గడ్డలు వచ్చి ఆపరేషన్ చేయాలంటే నేను వెస్టేజ్లో సప్లిమెంట్స్ వాడుకొని తనకి రిజల్ట్ వచ్చాక నేను స్టార్ట్ అయ్యాను. మా పాపకి ఆపరేషన్ చేయకుండా వెస్టేజ్ సప్లిమెంట్ ద్వారా నాకు క్యూర్ అయిపోయింది. మా పాప ఎన్ని సంవత్సరాలు అంటే పది సంవత్సరాల పాపకి నేను సప్లిమెంట్స్ వాడటం జరిగిందండి. ఆ రిజల్ట్ వల్ల నేను వాడుకోవటం ద్వారా నాకు ఫస్ట్ వచ్చిన ఇన్కమ్ వచ్చేసి రెండు వందల ఆ, రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు. నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి డెబ్బై ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలు. సూపర్. నా డిసెంబర్ గోల్ వచ్చేసి మూడు లక్షలు. నేను వెస్టేజ్కి రాకముందు నేను టైలర్ ఉందండి. నాకు వచ్చిన యూనిట్ ఉంది. అక్కడ నేను ఐదు లక్షలు పెట్టుబడి పెడితే నాకు ముప్పై వేల నుంచి ఒక యాభై అరవై వేలు దాకా వచ్చేది. కానీ కష్టం కూడా బాగానే ఉండేది. ఇందులో నేను ఎలాంటి కష్టం లేకుండా నేను వాడుకొని నాకు వచ్చిన రిజల్ట్ నలుగురికి చెప్పడం ద్వారా నాకు డెబ్బై ఆరు వేలు వస్తున్నాయండి. Thank you, thank you విషయం.
Super. Goal.
ఇంకా నేను పాడిసేపు నుంచి రావడం జరిగింది. బిఫోర్ వెస్టేజ్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో నాలుగు సంవత్సరాలు చేసిన, కానీ అక్కడ చేసింది పదివేల జాబ్ కోసం నాలుగు సంవత్సరాలు చేసిన. కానీ వెస్టేజ్ లో వన్ ఇయర్ గట్టిగా నిలబడి చేసుకుంటే నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి రెండు వందల డెబ్బై ఐదు, హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు.
Super.
So December goal వచ్చేసి two lakhs one car.
Wow.
Good morning Vestige. నా పేరు వచ్చేసి అంజలి మురళి. నేను మా ప్రాపర్ వచ్చేసి కల్వకుర్తి, లింగ్సన్పల్లి. నేను ఉండేది హైదరాబాద్ లో పాడిసరి దగ్గర ఉంటాను. వెస్టేజ్ కి బిఫోర్ ఒక కంపెనీలో వర్క్ చేసేది. అక్కడ ట్వెల్వ్ అవర్స్ వర్క్ చేస్తే, త్రీ ఇయర్స్ వర్క్ చేస్తే అక్కడ పదిహేను వేలు. వెస్టేజ్ వన్ ఇయర్ గట్టిగా పట్టుకుంటే, ఎంఎస్ఆర్ గురువు గారు మాటలు విన్న తర్వాత మా అప్లైనర్స్ ఇచ్చే ధైర్యం నుంచి నేను నిలబడితే ఇప్పుడు డైమండ్ డైరెక్టర్ పొజిషన్ లో ఉండి హైయెస్ట్ ఇన్కమ్ ఎనభై మూడు వేలు ఇన్కమ్ తీసుకుంటున్నా. డిసెంబర్ గోల్ వచ్చేసి త్రీ ల్యాక్స్ తీసుకోవాలి, ఒక కార్ తీసుకోవాలని చెప్పేసి గోల్ తో వర్క్ చేస్తున్నా. Thank you, thank you, wish you well.
Thank you.
Good morning Vestigians. Good morning. Right. So myself Gopal, before Vestige ఒక private employee, eight years private ఎంప్లాయ్గా job చేస్తే, సో అక్కడ ఒక twenty five thousand salary. But Vestige అనే ప్లాట్ఫామ్ ని నెగిటివ్ థాట్ తోటి పట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఈ వెయ్యి మందిలో కూడా ఖచ్చితంగా ఒక నలభై యాభై శాతం ఆల్రెడీ వేరే కంపెనీలో పైసలు కట్టి మోసపోయి ఉంటారు. సో ఎవరు బిలీవ్ చేయరు. నేను కూడా వంద రకాల అనుమానాలతోటి సో ఫస్ట్ మీటింగ్ వెళ్ళాను. But network marketing direct selling పైన క్లారిటీ తీసుకున్నాక సో పద్దెనిమిది నెలల జర్నీ. సో ఇప్పుడు హైయెస్ట్ ఇన్కమ్ తొంభై ఒక వేలు తీసుకుంటున్నాను. రైట్. ఈ డిసెంబర్ కల్లా ఒక రెండు లక్షలు తీసుకోవాలి, ఒక కార్ తీసుకోవాలని గోల్ తోటి వర్క్ చేస్తున్నాను. Thank you so much, wish well.
Thank you sir, thank you so much.
Good morning to all Vestigians. అనట్లేదు. Good morning, good morning. So myself M Tirupataiah Swarnalatha. ఇద్దరి పేరు చెప్తున్నామంటే ఇద్దరం కలిసి బిజినెస్ బిల్డప్ చేస్తున్నాం. సో కాబట్టి ఏంటంటే ఫస్ట్ బేసికల్గా I'm my profession is civil engineer. So దాదాపు నాలుగు స్టేట్ల తిరుగుతా, ఆ, చాలా మంచి పొజిషన్. సో బట్ నా ప్రొఫెషన్ డిస్టర్బ్ చేయకుండా ఈ బిజినెస్ బిల్డప్ చేస్తున్నాను. ఈ బిజినెస్ని ఎంత గట్టిగా బిల్డప్ చేస్తే నా ప్రొఫెషన్ అంత స్ట్రాంగ్ అవుతుంది. So that is the beauty of this business. So నేను ఈ బిజినెస్లోకి రాకముందు ఆ, నా profession civil per day two thousand to three thousand తీసుకునేది పర్ డే. సో ఎప్పుడైతే నేను సిల్వర్ అయినా అప్పుడు నా ఆటోమేటిక్గా మీరు సిల్వర్ అయినా సార్, మీకు కొంచెం మీకు రెమ్యునరేషన్ ఎక్కువ ఇస్తామని అన్నారు. సో ఎప్పుడైతే నేను డైమండ్ అయినా స్టేట్ దాటితే ten thousand rupees per day.
సో ఇవన్నీ దేని వల్ల డెవలప్ అయిందంటే I build this business with very strong dream, like and eagle. ఒక గద్దలాగా ఈ బిజినెస్ బిల్డప్ చేస్తుంది. సో గద్ద ఏం చేస్తుందో తెలుసు? ఒక్క నిమిషం మేడం. ఒక గద్ద గద్దలాగా బిజినెస్ చేస్తుంది. గద్ద ఏం చేస్తుందో తెలుసా? అది పిల్లలను కంటది. సో ఆ గూడు పెడుతుంది. ఆ గూడు ఏం చేస్తుంది అంటే ఫస్ట్ పిల్లల ముందనే ఆ గడ్డి పెట్టి మెత్తగా ఉండాలి, పిల్లలని ఆ పిల్లలను ఆ గుడ్లతో తయారు చేస్తుంది కదా. సో ఎప్పుడైతే పిల్లలు పెద్దగా అవుతుందో ఒక్కొక్క గడ్డి పూస తీసి బయట వస్తూ ఉంటది, ఒక్కొక్క గడ్డి పూస తీసి బయట పడేస్తూ ఉంటది. పిల్లలు దాని కింద ఏమైతుంది అంటే అన్ని ముళ్ళతోనే ఆ గూడును పెడతాయి అన్నమాట. సో కాబట్టి ఏంటంటే పిల్లలు పెద్దగా అయిన కొద్దీ కొంచెం కొంచెం ఆ ముళ్ళు గుచ్చుకున్న కొద్దీ పిల్లలు ఆ గూడు నుంచి లేచి బయట పడతారు. సో ఎందుకనంటే గద్దకు కూర్చోవడం ఇష్టం ఉండదు, అందుకోసమే తన గూడును ముళ్ళతో పెడుతుంది కాబట్టి గుచ్చుకున్న కొద్దీ లేచి పైకి ఎగిరిపోతుంటది. అందుకోసమే the king of the bird eagle గద్ద. సో కాబట్టి ఏంటంటే లీడర్స్, నేను కూడా ఆ వెస్టేజ్ అనేది గుర్తుకొచ్చేసరికి ఒక్కొక్క ముళ్ళు గుచ్చుకుంటా ఉంటది నా బ్రెయిన్లో. సో కాబట్టి ఏంటంటే ఆ ముళ్ళు గుచ్చుకున్న కొద్దీ పరిగెత్తుకుంటూ వెళ్తున్నాను. సో కాబట్టి ఏంటంటే నా టీంలో first of all I'm very thankful to this M S R association and D S R team. My team is with Krishnaveni Satyam core team. Madam గారు మాకు top upliner and my team leader Mister Jayender Nirmala sir. Thank you so much to them for giving this opportunity. So నా టీంలో దాదాపు I build this business from May two thousand twenty three onwards. So నా నా టీంలో ఐదు వేల నుంచి వెళ్ళి యాభై ఏడు వేల వరకు తీసుకున్న వాళ్ళు ఒక యాభై మంది ఉన్నారు. సో my highest income అరవై వేల ఏడు వందల పది. నా స్ట్రాంగ్ డ్రీమ్ ఏంటంటే డిసెంబర్ కల్లా నా టీం నుంచి వెళ్ళి సిక్స్ మెంబర్స్ను వన్ ల్యాక్ లీడర్స్ని తయారు చేయాలని దాని మీద పనిచేస్తాను. Thank you so much giving this opportunity. Thank you very much.
Super sir, thank you, thank you so much. Sir ఎవరో తెలుసా? ఏం చెప్పిండు, ఏమర్థమైంది మీకు? ఒక one minute. Sir already civil engineer. Per month సార్కి వచ్చేసి one lakh fifty fifty thousand వస్తుంది. లక్ష యాభై వేలు సంపాదిస్తుండు. ఆల్రెడీ సెటిల్ కావచ్చా లేదా? మళ్ళీ వెస్టేజ్ ఎందుకు టేకప్ చేసిండు ఒక్కసారి అర్థం చేసుకోండి. ఆల్రెడీ సెటిల్డ్, మళ్ళీ టేకప్ చేసిండంటే ఇందులో ఏముంది అనేది ఒక్కసారి ఆలోచించండి. ఇందులో పార్ట్ టైం పార్ట్ టైం చేసుకుంటూ ఇప్పుడు సిక్స్టీ త్రీ థౌజండ్. ఒక్కసారి బిగ్ అప్లాస్ ఇవ్వండి సార్కి.
మనం బయట ఒక థర్టీ థౌజండ్ వస్తే ఏం చేస్తాం? నాకు చాలా ఇన్కమ్ ఉంది, చాలా బిజీ ఉన్నా అని చెప్తా ఉంటాం కదా. మరి సార్ ఏ ఒక్క రోజు కూడా చెప్పలే లీడర్స్. నిజంగా నాకున్న టీంలో ప్రతిరోజు క్షణ క్షణం వెస్టీజ్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఎప్పుడు చూసినా, ట్రైన్లో చూసినా, బస్లో చూసినా, any time phone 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 follow up. చూడండి, మరి ఆల్రెడీ సెటిల్ అయ్యి లక్ష యాభై వేలు తీసుకుంటూ బయట బిజినెస్ లో ఇందులోకి వచ్చి మరి చేయాల్సిన అవసరం ఉందా? మరి ఒక్కసారి ఆలోచించండి. ఈ యొక్క మీటింగ్ టోటల్ గా అయిపోయేంత వరకు మీరు ఇలాంటి వాళ్ళు ఎందరో వస్తూ ఉన్నారు. అందరూ ఒకే ఫీల్డ్ నుంచి ఉన్నారా, వేరు వేరు ఉన్నారా? చాలా ప్రొఫెషనల్ వారు ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు, జాబర్స్ ఉన్నారు, టైలరింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, ఎంతో మందిని చూస్తున్నాం. మరి మన వల్ల ఎందుకు కాదు? లాస్ట్ అయ్యేంత వరకు టీచర్లు, లాయర్లు, ఎంతో మంది సిఐలు వస్తా ఉన్నారు. ఇంకా మీరు ఆలోచించేది ఏం లేదు లీడర్స్, ఇంకా లేట్ చేయొద్దు. ఇప్పుడు గురుగారు మాటలు వింటే మీకు అర్థమైపోతుంది. ఓకేనా? Thank you, thank you so much.
Good morning Vestige. Myself వచ్చేసి శిరీష నరసింహ. మా ప్రాపర్ వచ్చేసి వనపర్తి పెప్పేర్. బిఫోర్ వెస్టేజ్ ఆటో డ్రైవర్ నేను. మా ఫస్ట్ చెక్ వచ్చేసి నూట యాభై రూపాయలు, హైయెస్ట్ చెక్ అరవై రెండు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు. డిసెంబర్ గోల్ వచ్చేసి లక్ష యాభై వేలు కార్ తీసుకోవాలని వర్క్ చేస్తున్నాను. Thank you, wish you health.
Good morning. So నా పేరు అమర్నాథ్ అండి. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ శంషాబాద్ ఎంతమంది తెలుసు సార్? సో ఆ ఎయిర్పోర్ట్లో ఎట్లయినా సరే ఫ్లైట్ ఎక్కాలి అని మా చిన్న పల్లెటూరులో డిసైడ్ అయ్యి, కర్నూలు డిస్టిక్ యాక్చువల్గా నాది, అక్కడ మా ఊర్లో చూసిన ఫ్లైట్ డిసైడ్ అయితే ఎట్లయినా జాబ్ కొట్టాలి ఎయిర్పోర్ట్లో అని చెప్పేసి ఆ జాబ్ కొరకే పోరాటం చేసి కష్టపడి చదివితే సో జాబ్ అయితే వచ్చింది డెబ్బై వేలు అక్కడ ఫెసిలిటీ మేనేజర్గా. సో డెబ్బై వేలు అయితే వచ్చింది కానీ జీవితం మారలే. బట్ నేను రియల్గా చెప్తున్నా, thanks for M S R association, జీవితం ఏంటో తెలియజేసింది నాకు. సో నాలాంటి ఎంతో మందికి మార్పునిస్తుంది కాబట్టి రెండే మాటల్లో చెప్తా. సో డెబ్బై వేలు చదువుకున్న నేను చదువుకున్న నేను సో ఒక హైలీ ఆ పొజిషన్ లో ఉన్న వ్యక్తిని నేను ఈ నిర్ణయం తీసుకోవడానికి రీజన్ ఏంటంటే భవిష్యత్తు ఈ ఇండస్ట్రీలో ఉంది. ఎందుకంటే కంప్యూటర్ చదివే వాళ్ళకి కంప్యూటర్ ఒక వెయ్యి మంది పని కాదు. సో సాఫ్ట్వేర్ లో ఎలక్ట్రిక్ వచ్చింది, సో మనిషికి పని తక్కువైపోయింది. లేబర్ విషయాల్లో రోబోటిక్లు వస్తున్నాయి ఇప్పుడు. ఎస్ are no? ఆ మనిషికి రాను రాను పని కరువు అవుతుంది. But direct selling network marketing లో మాత్రం ఏ రోబో గాని కంప్యూటర్ గాని ప్లాన్ చెప్పలేదు, మనిషి మాత్రమే చెప్పాలి. That's why direct selling industry is the Biggest industry in the future, yes or no? So ఇవన్నీ కొన్ని తెలుసుకొని ఇంకా కొంతమంది మాటలు గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు అబ్దుల్ కలాం గారు ఎంతమంది తెలుసు ఇక్కడ? మహానుభావుడు చెప్పినటువంటి వండర్ఫుల్ మాట ఏంటంటే, ఎప్పుడో ఆయన చదువుకునే అంటే ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో I mean twenty first సెంచరీలో direct selling అనేది ముప్పై రెండు వేల కోట్ల టర్న్ ఓవర్ చేయబోతుంది. This is the wonderful opportunity, students అందరూ కూడా దీన్ని ఫ్యూచర్ గా ఎన్నుకోవచ్చు అని చెప్పిండు. బట్ రియాలిటీ లేకి వస్తే ఇదే ట్వంటీ ఫస్ట్ సెంచరీలో అరవై నాలుగు వేల కోట్ల టర్న్ ఓవర్ జరుగుతుంది సార్ ఇప్పుడు. అంటే మహానుభావుడు చెప్పింది ముప్పై రెండు వేల కోట్లు అయితే ఈ రోజు దానికి డబల్ తలదన్నే విధంగా అరవై నాలుగు వేల కోట్లు యాజ్ ఆఫ్ now ఇండియాలో. ఒకటే మాట, ఏడు వేల ఐదు వేల ఏడు వేల ఐదు వందల కోట్లు టర్న్ ఓవర్ జరిగితే వెస్టీజ్ మాత్రమే ఐదు వేల కోట్ల టర్న్ ఓవర్ ని ఆక్రమించుకుంది. That's why I chosen direct selling network marketing Vestige. బాగుందా లేదా? సో జాబ్ రిజైన్ చేసి ఇదే పదిహేను నెలలు గట్టిగా పట్టుకొని వర్క్ చేస్తే ఆరు నెలలు నమ్మకం రాలే, అనుమానంతో వర్క్ చేసిన, బట్ ఆరు నెలల తర్వాత తొమ్మిది నెలలు గట్టిగా పట్టుకుంటే డెబ్బై నాలుగు వేల ఐదు వందల ఎనభై ఆరు రూపాయలు రావడం జరిగింది. ఎనిమిది సంవత్సరాలు కష్టపడితే జాబ్ లో డెబ్బై వేలు, ఇక్కడ పదిహేను నెలలు కష్టపడితే గట్టిగా ఏ ప్లాట్ఫామ్ నేను చూజ్ చేసుకోవాలంటారు మీరే చెప్పండి గట్టిగా. సో మీకు కూడా అదే సజెషన్ ఇస్తున్నా. Thank you, thank you so much. ఈ డిసెంబర్ కంతా వన్ ల్యాక్ నా డ్రీము. సో కార్ తీసుకోవాలి, పద్దెనిమిది లక్షల కారు, కియా సోనెట్ కార్ అని చెప్పి డిసైడ్ అయ్యి వర్క్ చేస్తున్నా sir. Thank you so much once again.
Good morning, good morning leaders. నా విలేజ్ దేవలమ్మ నగరం, చౌటుప్పల్ మండలం. ఆ, మేము బిఫోర్ బ్యాక్ మేము మిల్క్ బిజినెస్ చేసేది. మా సార్ పాలదండ చేసేది. నా పేరు లహరి, మా సార్ పేరు నరేందర్. ఫస్ట్ ఇన్కమ్ ఇరవై నాలుగు, హైయెస్ట్ ఇన్కమ్ తొంభై ఎనిమిది వేల ఐదు వందలు.
Wow, super.
నా గోల్ వచ్చేసి డిసెంబర్ టూ ల్యాక్స్ తీసుకుంటా, కార్ ఓపెన్ చేస్తా. Thank you Vishwel.
Thank you, thank you, thank you so much. So ఒక్కసారి
అందరికీ బిగ్ అప్లాజ్. యాభై నుండి లక్ష మీ కొంత కొట్టకండి సార్. ఇక యాభై వేల పైన వస్తే కొట్టకండి. ఇక మీరు లక్ష వస్తుందా? వస్తుందా ఎక్కడన్నా?